పోయొద్ద అన్ని కాదు మోసం చేసేది ఏ షాపులైనా అట్ట మోసం చేయొద్దు ఏదో ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కుది దారి పోలేక ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపులతో అయినా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తాం వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు కొడుకు ఇంకా లాస్ వస్తేనే మందు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇట్లా వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నోడే చచ్చిపోయిండు అది తిరంగా చేస్తారు నేను అసలు చేపకు పోనా నా పిల్లగాడు పోతాం చదువుకున్నాడు అని ఇప్పుడు ఆరు ఏడు ఎకరాలు వేసినాం పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం నేను మెల్ల తాడు కుదా పెట్టి ఇగో ఈ తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇటు నేను ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైన అయింది అగో తేజ బాబురా అని పిలిచిన అగ భద్రు ఉన్నాడు అగో రాదు ఉన్నాడు అగ అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కదని ఎత్తానికి పోయినాం మేము సైజుల మొక్కదని ఎత్తానికి మేము అందరి మంచిగా చూడండి మీరు చూడండి పర్లేదు వచ్చినాయో చూడండి మరి ఏంది నీరు తోటైతే పోయింది ఇయ మొక్కదానాన్ని చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చెప్తారు ఇది బాబురావుల నేను కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయిల నీళ్ళు ఉండేది మా బాధ మేము ఎట్ట మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయటవాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నాయనకన్నా అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవ్వరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైన ఏ అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని దోళ్లే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతందుకు ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాకర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలితారో మీరు ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందనే దున్ని మళ్ళీ మేము బయట వేసుకుంటాం మేము ఏమన్నా ఆడేదైతే కాదు మరి ఏమి నాయం చేస్తారో చేయాలా పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ కర్రగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్య మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకోల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టిన మద్దతు చూపి